Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పెబ్బేర్ మార్కెట్లో మరి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడి అయితే మనకు అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మరి ఎన్ని పళ్ళు ఉంది, మరి ఏం రేట్ అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి సైజు వచ్చేసి మరి భారీ సైజు, మనం ఇక్కడ వీడియోలో కూడా చూడొచ్చు. హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడి.
63
63. ఓకే, మరి ఏం రేట్ చెప్తున్నావు?
2 లక్షలు చెప్తాను.
ఆ?
2 లక్షలు.
2 లక్షలు. ఎన్ని పళ్ళు ఉందన్న?
అవునా?
పనులు ఎన్ని పనులు వేసి?
6కు వచ్చింది.
ఆరుకు. ఒకసారి చూపి.
ఏ సూచనలు చేస్తున్నారు కొద్దిగా అల్లరేది.
Okay okay.
వచ్చి వారం అయితే అంతే.
ఆరుకు వచ్చి వారం అయిందా? సర్లే సర్లే.
వారం అయిపోకనే.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి ఆరుకు వచ్చి మరి వారం రోజులు అవుతుందంట. మరి సైజ్ వచ్చేసి 63 సైజు ఉంది. మరి 2 లక్షలుగా అయితే చెప్తున్నారు. అడ్రస్ చెప్పన్నా?
ఈర్లపాడు.
ఆ?
ఈర్లపాడు, నంద్యాల జిల్లా.
ఈర్లపాడు గ్రామం, నంద్యాల జిల్లా, బండాత్మకూరు మండలం.
బడకు మండలం.
ఓకే, మీ పేరేనా?
పేరు సుధాకర్ అన్న.
సుధాకర్. ఓకే, ఏమన్నా బేటాలు గిట్ట వేసారా?
అన్న, ఆరు పందాలు దాకా.
ఆ?
ఆరు పందాల దాకా అడిగినా.
ఎన్ని పళ్ళలో ఆడింది?
నాలుగు వాళ్ళు.
నాలుగు పళ్ళలో. ప్లేస్లో వచ్చిందా?
ఏనా?
రాలేదు. ఇప్పుడు వచ్చేసి ఆరుకు వచ్చి నాకేమో పోయిండ్రా మన పందాలకి ఏమన్నా?
నాలుగు వచ్చాక ఇదే ఇంకా వారం 10 రోజులు అయిందంతే.
ఫ్రెండ్స్, మరి ఆరు పళ్ళకు వచ్చి వారం రోజులు అవుతుందంట. నాలుగు పళ్ళలో అయితే కొన్ని పందాలు కూడా ఆడిందంట, కానీ మరి ప్లేస్లు ఏం లేవంట ప్రస్తుతానికైతే. మరి ఆరు పళ్ళకు వచ్చిన తర్వాత మరి ఇక్కడ పందెంలోకి అయితే వెళ్ళలేదు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ కావచ్చు. అన్న, ఫోన్ నెంబర్ చెప్పన్నా?
83 అన్న.
ఆ?
83.
83.
83. 74.
74.
28.
28.
71.
71.
06.
06. పేరు?
సుధాకర్ అన్న.
సుధాకర్. ఓకే ఫ్రెండ్స్, మరి 63 సైజు ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడే. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి రైతుకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్గా పొందాలంటే మరి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే మీకు ఇలాంటి వీడియోలు కూడా రెగ్యులర్గా అయితే నోటిఫికేషన్గా అయితే వస్తాయి.